ఇంత బిల్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏమైందంటే, హాయ్ మామ, welcome to mini vlog. మా గణపతి నిమజ్జనం సక్సెస్ఫుల్ గా పూర్తి చేసిన సందర్భంగా మేమందరం కలిసి నాయుడుపేట బైపాస్ దగ్గర ఉన్న gomathy dabha కి అయితే వచ్చాము. ఇక మేమందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని అరేంజ్ చేయమంటే వాళ్ళు ఒకే దగ్గర 3 గ్రూపులకి అయితే డివైడ్ చేశారు. ముందుగా చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ చేసామో లేదో మా వాళ్ళు అయితే అప్పుడే తినేశారు. ఇక గ్రూప్కి 5 మంది లేదా 6 మంది కూర్చోన్నాం కాబట్టి ఒక్కొక్క గ్రూప్కి 30 రోటీలు చొప్పున 90 రోటీలు, అలానే 4 మొగలాయి, 4 పంజాబీ చికెన్లు అయితే ఆర్డర్ చేశాము. వాళ్ళు చేసే ప్రాసెస్ లేట్ చేసినా మా వాళ్ళు తినడంలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా అయితే తింటున్నారు. ఇంకా 90 రోటీలు తినడం కంప్లీట్ చేశాక మళ్ళీ 60 రోటీలు, అలాగే 4 కాజు కర్రీలు, 2 అండా కీమా కర్రీస్ అయితే ఆర్డర్ చేశాము. రెండు గ్రూపుల్లో వాళ్ళు కలిసి 70 రోటీలు తిన్నారు. కానీ మా గ్రూపులో వాళ్ళు మేము 5 మంది ఉన్నా కూడా 80 రోటీలు అయితే తిన్నాము. మా గ్రూప్లో మేమందరం కలిసి తిన్న 80 రొట్టెలు ఇక్కడ మీకు సిగ్గుపడుతూ కనబడుతున్నాడు కదా, మా మచ్చాగడు ఒకటి 25 రొట్టెలు తిన్నాడు. ఇలాంటి వాడు మీ బ్యాచ్లో ఉంటే వాడి పేరు కామెంట్ చేయండి. ఇంకా అందరం లాస్ట్లో తలా ఒక థమ్స్అప్ అయితే తాగేసాము. బిల్ అయితే 5700 అయింది. ఇక అందరి దగ్గర 200 రూపాయలు చొప్పున మనీ అయితే కలెక్ట్ చేసాము. దాంతోపాటు నేను మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, 1116 ఉట్లో పెట్టామని చెప్పేసి ఆ డబ్బులు కలేసి బిల్ అయితే కట్టేసి మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి అయితే బయలుదేరిపోయాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.